హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. ఈరోజైతే మనం ఉసిరికాయ పచ్చడి చేసుకుందామండి. ఇవైతే కొంచెం ఇలా పోయినాయి కదండి ఒక్కొక్క సైడ్. ఇవైతే నీట్గా వాష్ చేసుకుని ఆరబెట్టుకుని పెట్టుకున్నానండి నేను. ఉసిరికాయ పచ్చడి చేసుకుందామండి. దీనికి ఫస్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇది ఇలా చెప్పాను కదండి, ఇలా పోయినాయి ఉన్నాయి అని చెప్పి ఇదైతే తీసేసుకుందామండి. కట్ చేసుకుని తీసేసుకుని ఘాట్లు పెట్టుకోవాలండి. అన్ని ఉసిరికాయలకి కూడా ఘాట్లు పెట్టుకోవాలండి బాగా. చూపిస్తానండి మీకు. చూడండి, ఇప్పుడైతే ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. దీని అయితే తీసేసుకుందాం, వేస్ట్ కదండి ఇది. ఇప్పుడైతే చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకుందాం. వీటిని ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఆయిల్ అంతా లోపలికి వెళ్ళాలి కదండి బాగా. కొన్ని కొన్ని పోయినాయండి, చూసుకుని తీసుకోవాలి అలా ఉన్నప్పుడు. అంతే అండి, మొత్తం అన్నీ చేసేసుకున్నాక చూపిస్తానండి. చూడండి, ఇవి ఇలా అయితే ఘాట్లు పెట్టుకున్నానండి. అన్నీ వేస్ట్ అన్నీ తీసేసానండి. ఇప్పుడైతే వేరుశెనగ నూనె అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. దాంట్లో ఇవైతే వేసేసుకుని వేయించుకుందామండి. చూడండి, ఇలా అయితే అన్నీ వేసుకున్నానండి. ఒక రౌండ్కి అయితే ఇవైతే ఫ్రై అవ్వాలి. అంటే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ పైన లేయర్ కొంచెం వేగినట్టు మనకు తెలుస్తుంది కదండి, అలా అయితే సరిపోతుంది. ఎక్కువ ఓవర్గా డీప్ ఫ్రై చేసుకోకూడదండి. ఒక 2 to 5 minutes అంతేనండి. ఇవి తీసేయచ్చండి ఇప్పుడు. చూడండి, ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే నేనైతే వేరుశనగ నూనె వేసుకున్నానండి. వేరుశనగ నూనె నువ్వుల నూనె ఏదైనా పర్వాలేదండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అలా రిఫైన్డ్ ఆయిల్ అయితే వేసుకోకూడదండి. చట్నీ అయితే స్మెల్ వస్తుంది. మేమైతే అలాగే వేస్తామండి.
నెక్స్ట్ ఇంకొక 2 రౌండ్లు వేసుకుంటానండి. అది అయిన తర్వాత మళ్ళీ వద్దామండి. చూడండి, ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను. అండ్ అలాగే వీటికి కావాల్సినవి కూడా చెప్తానండి. ఇదైతే కారం అండి. ఇది కారం అంటే 1 కొంచెం నేను ఉసిరికాయలు తీసుకున్నాను. దానికి 1 తవ్వకి కొంచెం తక్కువ తీసుకున్నాను. అంటే చూసుకుని 3 డేస్కి కలుపుకుంటాం కదా, అప్పుడు చూసుకుని వేసుకుందామనండి. 1 తవ్వకి కొంచెం తక్కువ వేసుకున్నాను అంతే. ఇది సాల్ట్ అండి. సాల్ట్ అంటే పావు కేజీ గ్లాస్ అండి. అది పావు కేజీకి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఆవాలు అయితే 1 గ్లాస్, 1 పావు కేజీ ఫుల్ వేసుకున్నానండి. అది పిండి, ఇప్పుడు పిండి మిక్సీ పెట్టుకోవాలి. అండ్ చిన్న గ్లాసులో ఉన్నాయి కదండి, అది టీ గ్లాసు. నాకు కొలత ప్రకారం నేను పెట్టుకున్నాను అలాగా. అది టీ గ్లాస్ వచ్చేసి మెంతులు అండి. అది కూడా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ మెంతులు అయితే కొన్ని అండి, ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా ఉంటాయండి. ఇవేమో చట్నీలో విడిగా వేసుకోవడానికి. ఇది పసుపు అండ్ వెల్లుల్లిపాయలు అండ్ ఆయిల్ మళ్ళీ నేను కలిపినప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఆవాలు అండ్ మెంతులు విడివిడిగా పొడి చేసుకుని జల్లించుకుని పెట్టుకున్నానండి. రెండు కలిపేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఉప్పు, మెంతులు అని చెప్పాను కదండి విడిగా, అవి వేసుకుందాం. పసుపు, కారం. మళ్ళీ మనం ఒకవేళ సరిపోదు అని అనిపిస్తే 3 డేస్కి కలుపుతాం కదండి. ఆవకాయ పచ్చడి ఎలా కలుపుతాం అలా 3 డేస్కి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ ఏంటి, ఉప్పు, కారం అన్నీ చూసుకుని అప్పుడు కలుపుకోవచ్చండి కావాలంటే, టేస్ట్ చూసి దానికి తగ్గట్టు. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి. మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి అసలు ఏమాత్రం వేడి ఉండకూడదండి. వేడిగా ఉంటే మనకి పచ్చడి పాడైపోతుందండి, బ్లాక్ అయిపోతుంది, లేకపోతే వాటర్ వచ్చేస్తుంది, లేకపోతే అది అంటారు కదండి వైట్ వైట్గా పైకి వచ్చేస్తుంది కదా, అలా పాడైపోతుందండి పచ్చడి. సో అందుకని బాగా ఆరిపోవాలండి ఉసిరికాయలు. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 1 లీటర్ ప్యాకెట్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మళ్ళీ కలుపుకున్న రోజు వేసుకుందాం ఎక్కువ. ఇలా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
హ్యాండ్స్ అయితే పచ్చడి కలుపుకున్నప్పుడు బాగా వాష్ చేసుకుని అంతా ఆరబెట్టుకుని అప్పుడు కలుపుకోవాలండి, లేకపోతే పాడైపోతుందేమో అని ఒక చిన్న భయం కదా. ఇప్పుడు మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం ఇందులో. చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకుందాం బాగా. చూడండి, ఇలా అయితే అంతా ఈవెన్గా కలుపుకోవాలండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. అంతే అండి, ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయింది. కానీ ఇది ఇప్పుడైతే తినడానికి రాదండి. ఈరోజు రేపు ఒక 3 డేస్ అయిన తర్వాత కలుపుకుందామండి. అప్పుడు మళ్ళీ ఇంకా ఆయిల్ పడితే ఆయిల్, ఉప్పు, కారం చూసుకుని టేస్ట్ చూసుకుని అప్పుడు చూసుకుందామండి. అప్పుడు టేస్ట్ చూసి చెప్తానండి మీకు ఎలాగుందో. ఓకే అండి, thanks for watching అండి. బాయ్.